Audio Jungle.
So friends, ఇది ఇంజురీ ఉండే, దీన్ని ట్రీట్మెంట్ చేసి మళ్ళీ వదులుతుర్రు. స్ట్రీట్ డాగ్ ఇది. ఆ, దా బయటికి రా, దా. అది క్లోజ్ చేసేసి దా దా. ఏమన్నా డోర్ రోకుంటారు భయపడుతుంది.
సో ఇక్కడ మనం చూస్తున్న ఈ స్ట్రీట్ డాగు తలపైన మరి కొట్లాడుకున్నాయా, అది ఏ రకంగా దీనికి ఎవరైనా కొట్టిరా తెలియదు. దీనికి తలపైన పెద్ద గాయం అయితే సో సిటిజన్ ఫర్ యానిమల్ అనే రెస్క్యూ టీము దీన్ని తీసుకెళ్ళి అక్కడ దీనికి ట్రీట్మెంట్ చేయించి ఒక ట్వంటీ డేస్ అలా ట్రీట్మెంట్ చేయించి తగ్గిన తర్వాత దీన్ని ఇలా మొత్తం గాయం అంతా మానిన తర్వాత దీన్ని మళ్ళీ తీసుకొచ్చి, అంటే ఏ వీధిలో అయితే దీన్ని రెస్క్యూ చేయడానికి తీసుకెళ్లారో మళ్ళీ అదే వీధిలో వదలడానికి కిందికి తీసుకొస్తారు. సో ఇప్పుడు డాగు పూర్తిగా కోలుకుంది.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ramagiri Rammurthy. ఈరోజు మనం మా area Parsigutta, Secunderabad near S R hospital స్ట్రీట్లో ఉన్నాం. ఇది సిటిజన్స్ ఫర్ యానిమల్ అనే ఒక రెస్క్యూ టీమ్ వారి బృందం దగ్గర ఉన్నా. సో వీరిని ముందు ఇంట్రడ్యూస్ చేసుకుందాం. నమస్తే భయ్య, మీ పేరు?
నమస్తే అన్న, శివప్రసాద్. మీ పేరు?
శివప్రసాద్. నా పేరు రామ్మూర్తి అండి.
రాము.
ఓకే, నమస్తే భయ్య. ఆప్కా నామ్ క్యా high? Dilip. Dilip. Okay. So friends, ఇక్కడ ఏంటంటే మా ఈ స్ట్రీట్లో ఒక వీధి కుక్క చాలా తలకు దెబ్బ తాకి చాలా ఇంజ్యూర్ అయ్యి చాలా డేంజర్ పరిస్థితిలో ఉండే. సో వీళ్ళు వచ్చి దాన్ని తీసుకెళ్లి ఒక నెల రోజులు దానికి మంచి ట్రీట్మెంట్ చేసి ఈ రోజు దాన్ని రిలీజ్ చేసిర్రు. సో ఈ బ్రదర్ని అడిగి వివరాలు తెలుసుకుందాం. అబ్బాయి చెప్పండి, అసలు ఎలా ఉండే ఆ డాగ్ పరిస్థితి?
యాక్చువల్గా దాన్ని రెస్క్యూ చేయక ముందు మేము దాని దాని సిచ్యువేషన్ ఎలా ఉన్నాయంటే బాగా దెబ్బ తాకి మొత్తం పుండు లెక్క అయిపోయి మొత్తం పురుగులు పట్టి ఉండే, చాలా దాన్ని చాలా క్రిటికల్గా ఉండే దాని సిచ్యువేషన్ వచ్చి చాలా క్రిటికల్గా ఉండే దాని సిచ్యువేషన్.
ఓకే, చాలా డేంజర్ డేంజర్ కండిషన్ లో ఉంది. ట్రీట్మెంట్ చేయకపోతే కొన్ని నెలలు ఇన్ఫెక్షన్ అయి చనిపోద్దా?
ఇన్ఫాక్ట్ చనిపోతుండే, ఆల్మోస్ట్ చనిపోతుండే, చాలా క్రిటికల్ పొజిషన్లో ఉండే.
బా, గ్రేట్.
సో మా సిటిజన్ ఫర్ అనిమల్కి కాల్ చేయడం ద్వారా దాన్ని రెస్క్యూ చేసి ఆల్మోస్ట్ వన్ మంత్ అయిపోయింది దాన్ని.
ఓకే,
దాని ట్రీట్మెంట్ ఇప్పించి మా మా కేర్లో పెట్టుకున్నాము. ఇప్పుడే జస్ట్ ఇప్పుడే మేము ఇక్కడ రిలీజ్ చేసాము.
అవును, రిలీజ్ చేశారు. అవును, ఓకే. అంటే ఎంతవరకు ఖర్చు అయి ఉంటుందండి దాని ట్రీట్మెంట్కు?
ఆల్మోస్ట్
ఒకవేళ మన పెట్ డాగ్ అయితే కనుక ఖర్చు పెడితే అప్రాక్సిమేట్ ఎంత రావచ్చు?
అయితే ఒక సిక్స్ థౌసండ్ అట్లా అవుతుంది, టెన్ థౌసండ్ దాకా అవుతుంది కంపల్సరీ.
సిక్స్ అంటే ఒక టెన్ థౌసండ్ వరకు ఖర్చు ఖర్చు అవుతుంది. సో గ్రేట్ భయ్య, మంచి సర్వీస్ ఇస్తారు.
దాన్ని పూర్తిగా.
ఎందుకంటే ఈ రోజుల్లో మనుషుల్ని పట్టించుకునే వాళ్ళే లేరు. అలాంటిది మీరు ఒక మూగ జీవాలను తీసుకెళ్లి వాటిని ట్రీట్మెంట్ చేసి వాటి ప్రాణాలు నిలిపి కాపాడడం మంచి సర్వీస్ చేస్తారు.
Thank you.
Thank you భయ్య, thank you very much. Thank you భయ్య, thank you very much. మీరు ఇంకా ఇలానే ఎన్నో మన సిటీలో ఉన్న ఎన్నో, ఇప్పుడు సమ్మరు అవి చాలా మంచి ప్రెజర్ మీద ఉంటాయి, చాలా హంగ్రీ మీద ఉంటాయి, అగ్రెసివ్గా ఉంటాయి. సో ఈ సమ్మర్లో ఇంకా మీరు ఎన్నో డాగ్స్ని ఆదుకోవాలని కోరుకుంటున్నా. సో ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా వీరికి ఈ సిటిజన్ ఫర్ యానిమల్స్ వారికి మీరేమైనా చారిటీ విరాళం గిట్టించి వీళ్ళని ఆదుకున్నట్లయితే ఇంకా వీరు బెటర్గా ఇంకా సర్వీస్.
ఇంకా మేము వాటర్ బౌల్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము ఫ్రీగానే.
ఓకే
కావాలంటే మీరు వచ్చి తీసుకోవచ్చు కూడా. వాటర్ బౌల్స్ మా దగ్గరనే ఉంటాయి. మీకు కావాలనుకుంటే డొనేషన్ కూడా చేయ చేసిన డొనేషన్ మా షెల్టర్ డాగ్స్ యూజ్ అవుతుంది ట్రీట్మెంట్కి.
ఓకే
ప్లస్ దాంతో పాటు మేము ఏమైతే బౌల్స్ మీకు డొనేషన్ చేస్తున్నామో ఇంకొన్ని మరి మరికొన్ని ఆర్డర్స్ పెట్టే అవకాశం ఉంది మీరు చేసిన డొనేషన్.
అవును, ఓకే. సో ఫ్రెండ్స్, మీరు చేసే సహాయం మన హైదరాబాద్ నగరంలో ఉన్న ఎన్నో మూగ జీవాలను ఆదుకోవడానికి ఉపయోగపడతాయి. అలాగే వారికి కూడా ఇంకా ఈ కార్యక్రమాలు చేయడానికి మీరు సహాయం చేసిన వారు అవుతారు. సో వీరికి చేదోడు వాదోడుగా మీరు నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు ఇలానే ఇంకా సేవా కార్యక్రమాలు పెంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you అన్న.
మీరు ఒక డాగ్స్ అయినా any kind of animal?
Almost అన్ని. కాకపోతే ఏంటంటే ప్రజెంట్ మా ఆల్మోస్ట్ అన్ని.
క్యాట్ క్యాట్ కూడా.
కాకపోతే ఏంటంటే మాది మినీ షెల్టర్, మాది చాలా మినీ షెల్టర్.
ఓకే, మినీ shelter.
మా అంటే ఒక twenty to twenty one dogs మాత్రమే పడతాయి అందులో.
ఓకే, కెపాసిటీ అంతే ఉంది.
కెపాసిటీ మా కెపాసిటీ అంతే ఉంది.
ఓకే
ఇంకా ఫ్యూచర్లో చూస్తున్నాం మేము ఇంకా ల్యాండ్ తీసుకోవడానికి, ఇంకా చాలా పెద్దగా ముంగడికి వెళ్ళడానికి.
ఓకే ఓకే
సో మీ మీలాంటి మీలాంటి వాళ్ళ వల్ల మాకు సపోర్ట్ దొరికితే ఇంకా చాలా ముంగడికి వెళ్తాము.
డెఫినెట్ గా మన వీడియో చూసి మన ఛానల్ తరపున మీకు తప్పకుండా సహాయం చేస్తారు చాలా మంది. సో మీ సేవా కార్యక్రమాలు ఇంకా పెంచాలి, మీ ఇంకా పెద్ద మొత్తంలో మీది షెడ్ నిర్మాణం కానీ అన్ని చేసుకొని సేవా కార్యక్రమాలు ఇంకా మెరుగుపరచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
Thank you, thank you, thank you.
Thank you భయ్యా, thank you భయ్యా.